YSR కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, సోషల్ మీడియా కార్యకర్త. ఆమె మీద దాచేపల్లిలో కేసు రిజిస్టర్ చేసి మొన్న సాయంత్రం హైదరాబాదులో నాగోల్లో ఉంటే పోలీసులు వెళ్ళి పట్టుకొచ్చారు. పట్టుకొచ్చి అరెస్ట్ చేసి నిన్న సాయంత్రం పూట కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, గురజాల కోర్టులో. ఒక తీవ్రవాదిని, ఒక సంఘ విద్రోహ శక్తిని ఏ విధంగా వెళ్ళి పట్టుకొస్తారో అంత గందరగోళంగా పట్టుకొచ్చారు. దాచేపల్లి పోలీస్ స్టేషన్లో పెట్టారు. దాచేపల్లి పోలీస్ స్టేషన్లోకి ఎవరిని ఎంటర్ కాకోకుండా ఆమె ఒక్కదాన్ని పెట్టి పోలీస్ స్టేషన్కు తాళాలు వేసినట్టు వైనాన్ని కూడా మనం చూసాం. చివరికి 24 గంటల లోపు ప్రొడ్యూస్ చేయవలసిందే కదా. చివరికి దాచేపల్లి పోలీసులు గురజాల కోర్టులో ఆమెను నిన్న సాయంత్రం ప్రొడ్యూస్ చేశారు. ప్రొడ్యూస్ చేస్తే మ్యాజిస్ట్రేట్ గారి ముందు జరిగినవి జరిగినట్టుగా ఆమె పూసగుచ్చినట్టుగా చెప్పారు. అదంతా కూడా రికార్డ్ చేసుకున్నారు. అదేమిటంటే ఆ సిఐ భాస్కర్ కొద్దిగా తెలివి మీరినటువంటి సిఐ లాగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏం చెబితే అది చేయటానికి సిద్ధంగా ఉన్నారు. తన డ్యూటీని మించి చేయాలనుకుంటున్నారు, తెలుగుదేశం కార్యకర్తలాగా చేయాలనుకుంటున్నాడు. అందువల్ల ఆమెను అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చినా కోర్టులో ప్రొడ్యూస్ చేసే ముందు దాకా ఆమెను మానసికంగా వేధించారని, తిండి కూడా పెట్టలేదని, ఇంకా నీ మీద అనేకమైన కేసులు పెడతామని, ఎవరొకరి పేరు చెప్పమని ఈ విధంగా అనేకమైనటువంటి ఒత్తిళ్లు తీసుకొచ్చారనే విషయాన్ని సాక్షాత్తు మ్యాజిస్ట్రేట్ గారి ముందు పాలేటి కృష్ణవేణి గారు వివరంగా చెప్పారు. అదంతా నోట్ చేసుకున్నారు. ఇది నాకు అందినటువంటి సమాచారం. మొత్తంగా.